చిరంజీవి గారు బాలకృష్ణ గారితో మన వెంకీ మామ. సో అదే అనమాట, మామూలు న్యూస్ కాదు ఇదైతే మాత్రం మన వెంకటేష్ గారే రివీల్ చేసేసారు. ఒకవైపు బాలకృష్ణ గారితో చిరంజీవి గారితో నటిస్తూనే ఇంకొక వైపు త్రివిక్రమ్ గారితో మూవీలో అయితే నటించబోతున్నారు. అలాగే దృశ్యం 3 కూడా రాబోతుందన్నమాట. సో మొత్తానికైతే మాత్రం సీనియర్ హీరోస్లో ఇంత స్ట్రాంగ్ లైనప్ ఎవరికి లేదనే చెప్పాలి. అలాగే తెలిసిందే కదా, సంక్రాంతికి భారీ హిట్ని అయితే కొట్టారు మన అనిల్ రావిపూడి గారి దర్శకత్వంలో. దాని కంటిన్యూషన్ కూడా రాబోతుందన్నమాట. ఇక డీటెయిల్స్లోకి వెళ్తే కనుక ఆల్రెడీ మన మెగాస్టార్ చిరంజీవి గారు అలాగే అనిల్ రావిపూడి గారు కలిసి తీస్తున్న సినిమా అదేనండి, చిరంజీవి గారి 157వ సినిమాలో మన వెంకటేష్ గారిది స్పెషల్ అపియరెన్స్ ఉండబోతుందన్నమాట. సో ఇదైతే ఆయన రివీల్ చేశారు. అలాగే ఇంకొక మూవీ అదేనండి, మన బాలకృష్ణ గారి మూవీలో కలిసి అయితే నటించబోతున్నారనమాట బాలకృష్ణ గారు అలాగే మన విక్టరీ వెంకటేష్ గారు. అలాగే ఆయనకి ఎంతో హిట్ అయిన దృశ్యం సిరీస్ ఉంది కదా, దాని కంటిన్యూషన్ పార్ట్ రాబోతుంది. అలాగే సంక్రాంతికి వస్తున్నాం సీక్వెల్ అయితే భారీగా ప్లాన్ చేస్తున్నారనమాట ఈసారి. సో ఈ న్యూస్ అంతా కూడా మన విక్టరీ వెంకటేష్ గారే మిగతా వాళ్ళ కష్టం లేకుండా రివీల్ చేసేశారు. చాలామంది ఇదే విషయాన్ని అయితే ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఏంటి అంటే మాత్రం చిరంజీవి గారి చిరు లీక్సే అనుకుంటే ఇది ఇంకా పెద్ద లీక్లా ఉంది కదా అని చెప్పి అయితే ట్రోల్ చేస్తున్నారనమాట. ఏది ఏమైనప్పటికీ కూడా మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఇవ్వడానికి మన విక్టరీ వెంకటేష్ గారు రాబోతున్నారు మూవీస్తో అని అర్థమవుతుంది. తెలిసిందే కదా, ఆయన మూవీస్ అంటే ఎక్కువగా ఫ్యామిలీ ఓరియంటెడ్గా ఉంటూ ఉంటాయి అనమాట. సో ఈసారి మాత్రం మళ్ళీ ఫ్యామిలీస్ అందరికీ ఫుల్ మీల్స్ పెట్టేస్తారు మూవీస్తో అని అర్థమవుతుంది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అవన్నీ మన ఛానల్ ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి. మిస్ అవ్వకుండా ఉండాలంటే జస్ట్ ఫ్రీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్లో మన పేజ్ని ఫాలో అయిపోండి. నేను మీ ప్రసాద్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Love you all.